ఓం శ్రీ మాత్రే నమః. సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండుగా సూచిస్తుంది. సింహరాశి జాతకులకి ఉగాది ఫలాలు. గురుడు ఈ సంవత్సరం ఉగాది నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభంలో ఉంటాడు. దీనితో కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. బంధుమిత్రులతో కలహించుకోకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించాలి. పదిహేను ఐదు ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు గురుడు మిథునంలో ఉంటాడు. దీనితో అన్ని కార్యములందు విజయాన్ని సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రుబాధలు ఉండవు. శుభవార్తలు వింటారు. గౌరవ మర్యాదలు అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. రుణ ప్రయత్నాలు తొందరగా ఫలిస్తాయి. స్థానచలన సూచనలు ఉంటాయి. శుభకార్యాల మూలంగా ధన వ్యయం అధికమవుతుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అనారోగ్యము ఏర్పడకుండా జాగ్రత్త అవసరం. శని మీనరాశి సంచారంతో కలహాలు. శని ఈ సంవత్సరం ఉగాది నుండి సంవత్సరం చివరి వరకు మీనంలో ఉంటాడు. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. ధన నష్టాన్ని అధిగమించుటకు రుణ ప్రయత్నం చేస్తారు. కుటుంబ విషయాల్లో మార్పులు ఉంటాయి. కేతువు కన్యారాశి సంచారంతో ధన లాభము. కేతువు ఈ సంవత్సరం ఉగాది నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కన్యాలో ఉంటాడు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన లాభంలో రుణ బాధలు తొలగుతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొనుటకు కృషి చేస్తారు. స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు. పంతొమ్మిది ఐదు నుండి పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరం చివరి వరకు సింహంలో ఉంటాడు. ఆరోగ్యం గూర్చి జాగ్రత్త పడుట మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశీ యానం ప్రయత్నాలకు మార్గం సుగమం అవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మేలు. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. డబ్బును పొదుపుగా వాడతారు. సింహరాశి వారు పాటించాల్సినటువంటి పరిహారాలు. సింహరాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందడం కోసము శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవటం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించటము మంచిది. ఈ సంవత్సరము సింహరాశి వారికి ఈ విధంగా సంవత్సర ఫలితాలు సూచిస్తున్నాయి.